Padullaparthi Siva YouTube వీక్షకులందరికీ కూడా రథసప్తమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని రథసప్తమి రోజున ఆచరించాల్సినటువంటి, అనుసరించాల్సినటువంటి స్నాన విధానాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఆ రోజున ప్రాతకాలముననే లేచి బ్రహ్మముహూర్తంలోనే ముందు రోజున సేకరించుకున్నటువంటి శ్వేతార్క పత్రములు అంటే తెల్ల జిల్లేడు పత్ర ఆకులు, బదరీ ఫలములు, బదరీ ఫలం అంటే బదరీ రేగుపళ్ళు, విష్ణు సూర్యనారాయణుడికి మధ్యలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు అని, కాబట్టి ఆ విష్ణు స్వరూపానికి బదరీనారాయణుడిగా మనం కీర్తించేటటువంటి ఆ బదరీ ఫలాల్ని నారాయణుడికి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అత్యంత ఆనందదాయకమైన ప్రదేశము బదరికావనం. ఆ బదరికావనం అనేటటువంటిది అంటే రేగు ఫలముల యొక్క వనము, రేగు చెట్ల సమీప సన్ని సమీపం. ఆ రేగుపళ్ళ యొక్క ప్రాంతంలో, ఆ వనంలో, ఆ ఆ ప్రాంతంలో ఆయన చాలా ఆనందాన్ని ఆనందపరవశుడవుతాడట. అంచేత ఆ రేగు ఫలాల్ని మనం సేకరించుకుని వాటితోటి బ్రహ్మముహూర్తంలోనే మనం సంకల్పం చెప్పుకుని అందరూ మామూలుగా ఆచమనం చేసి ఆచమ్యా కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని ఆ ఏకవింశతి నామాలు చెప్పుకుని సూర్యుడికి ప్రీతైనటువంటి ఎర్ర ఆ ఎర్రని అక్షతలు, రక్తవర్ణంతో ఉన్నటువంటి కుంకుమ కలిగినటువంటి అక్షతల్ని శిరస్సును శిరస్సు వెనకాల వేసుకుని ముక్కు పట్టుకుని మమ అనుకుని తర్వాత మనం అప్పటికప్పుడు చెప్పుకోవలసినటువంటిది శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతో మాఘమాసే శుక్లపక్షే సప్తమ్యాం రథసప్తమ్యాం వాసరః అని మనం చెప్పుకుని ఎవరి గోత్రాలు వాళ్ళు వాళ్ళు చెప్పుకుని ఎవరి గోత్రాలు వాళ్ళు చెప్పుకుని శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం, శ్రీ సవిత్ర సూర్యనారాయణ ప్రీత్యర్థం, శ్రీ సూర్యనారాయణ ప్రసాద సిద్ధ్యర్థం, శ్రీ పద్మినీ ఛాయా ఉషా సమేత శ్రీ సవిత్ర సూర్యనారాయణ ప్రసాదేన గంగా స్నానజన్య ఫలతుల్య ఫల ప్రాప్త్యర్థం మకరస్థే రవౌ రథసప్తమి పుణ్యకాలే పుణ్యతీర్థే. ఈ పుణ్యతీర్థం అంటే త్రివేణి సంగమంలో స్నానం చేస్తే ఇంక చాలా గొప్పదట. గంగా యమున సరస్వతి ఉన్నటువంటిది. ఎందుకని యమునా నదికి యముడు యమున వీరిరువురు కూడా సోదరులు. సూర్యుని యొక్క వంశం కదా యమున. అంచేత ఆ యమునా నది ప్రవహించేటటువంటిది గంగా యమున సరస్వతి సరస్వతీదేవి అంతర్వాహినిగా ఉన్నటువంటి ఈ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించినట్లయితే చాలా విశేషమైన ఫలితాన్ని ఉంటుంది. అందుకని అక్కడ మనం మామూలుగా ఇంట్లోనే స్నానం చేసినా అక్కడ చేసామని స్మరించడం కోసమే పుణ్యతీర్థే అన్నప్పుడు మనం త్రివేణి సంగమ తీర్థే అని మనం అనుకోవాలి. తీర్థే సప్తార్కపత్ర స్నానం అహంకరిష్యే అని మనం సంకల్పించుకోవాలి. అలా సంకల్పించుకుని శిరస్సు మీద ఏడు జిల్లు తెల్ల జిల్లేడు ఆకులు, ఏడు రే రేగుపళ్ళు, కొన్ని ఎర్రని అక్షింతలు శిరస్సు మీద, కొంచెం ఆవు పేడ వీటిని పెట్టుకుని కొంత గరికపత్రి కూడా స్వీకరించి ఆ గరికపత్రిని కూడా మనం శిరస్సు మీద పెట్టుకుని గరికను కూడా ముందు రోజున ఉన్నటువంటిది ఆ యొక్క గరికపత్రిని కూడా స్వీకరించి శిరస్సును ధరించి మనం స్నానం ఆచరించాలి. ఆ స్నానం ఆచరించేటప్పుడు కొన్ని శ్లోకాలు కూడా ఉన్నాయి. ఆ శ్లోకాలను కూడా చెప్పుకోవాలి. నమస్తే రుద్ర రూపాయ రసానాం పతయే నమః. అరుణార్క నమస్తేస్తు హరిదస్వ నమోస్తుతే. సప్త సప్తే మహాసత్వ సప్తద్వీపే వసుంధరే సప్తార్క పర్ణాన్యాదాయ సప్తమ్యాం స్నానమారభే. సప్త సప్త ప్రియే దేవి సప్తలోక ప్రదీపికే సప్త జన్మార్జితం పాపం హరసప్తమి సత్వరం. యద్య జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీహంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతాజ్ఞాతే చ ఏ పునః. ఏ జన్మలోనైనా సరే ఏడు జన్మలలో చేసినటువంటి పాపాలు ఏతజ్జే ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం మనస్సు వాక్కు శరీరంతో చేసినటువంటి మూడు పాపాలు, జన్మాంతరం నుంచి వచ్చినటువంటి పాపము, జ్ఞానాజ్ఞాతే చ ఏ పునః జ్ఞానంతో ఉండి కానీ అజ్ఞానంతో ఉండి కానీ, జ్ఞానం ఉండి జ్ఞానం మనం అను తప్పు చేసినా కానీ అజ్ఞానంతో మనం పాపం చేసినా కానీ ఇలా చేసినటువంటి జ్ఞానము జ్ఞాతాజ్ఞాత తెలిసి చేసిన పాపము, తెలియక చేసిన పాపము, పూర్వజన్మలో చేసిన పాపము, మనోవాక్కాయ కర్మలతో చేసినటువంటి ఈ ఏడు పాపాలు కూడా ఈ శ్లోకాలు చెప్పుకోవడం వల్ల, శ్లోకం చెప్పుకుని స్నానం చేయడం వల్ల నశించిపోతాయి. ఇది సప్త విధం పాపం. ఇటువంటి ఏడు పాపాలు ఉన్నాయి కదా. ఇది సప్త విధం పాపం స్నానాన్మే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. మాకరి అంటే మకర రాశిలో ప్రవేశించినటువంటి సూర్యుని యొక్క మాఘమాసంలో సూర్యు మకర స్థిరవవు కాబట్టి మా మకరంలో ఉన్నటువంటి సూర్యుని యొక్క మనం ఈ రకంగా మనం శ్లోకాలను చెప్పుకుని మనం గనక ఆచరించినట్లయితే అనేక రకాలైనటువంటి వ్యాధులన్నీ కూడా నశించిపోతాయి. ఆరోగ్యం భాస్క భాస్కరాదిచ్చేత్, ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి వాడు సూర్య భగవానుడు కాబట్టి ఆ పాపాలన్నింటినీ కూడా తొలగించేటటువంటి వాడు కూడా సూర్య భగవానుడే కాబట్టి మనం ఇలా ఆచ కనుక ఆ స్నానం ఆచరించినట్లయితే అన్ని పాపాలు తొలగింపబడతాయి. అప్పుడు ఇవన్నీ అయిన తర్వాత కూడా సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి మనం. ఇలా స్నానం ఆచరించిన తర్వాత మళ్ళీ మడిబట్ట కట్టుకుని సూర్య భగవానుడికి ఎదురుకుండా వచ్చి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ అర్ఘ్యం మామూలుగా వేద పండితులైతే కూడా సంధ్యావందనం, త్రికాల సంధ్యావందనం చేసుకునేవారు సంధ్యావందన సంధ్యావందనంతో అర్ఘ్యం ఇస్తారు. బ్రాహ్మణేతరులు కూడా ఈ రోజున సంధ్యా ఈ రోజున ఆ మరుసటి రోజు అయినటువంటి అష్టమి రోజున కూడా అష్టమి రోజున భీష్మపరం పితామహుడికి మనం తర్పణం ఇవ్వాల్సి ఉంటుంది. అది మరో సందర్భంలో మరో వీడియోలో మనం ముచ్చటించుకుందాం. ఈ రోజున ఆ సూర్య భగవానుడికి సప్త సప్త వహప్రేత సప్తలోక ప్రదీపన సప్తమే సహితో దేవ గృహాణార్ఘ్యం దివాకర దివాకరాయ నమః ఇదమర్ఘ్యం సమర్పయామి అని కానీ, దివాకరాయ నమః ఇదమర్ఘ్యం దదామ్యహం అని కానీ, ఇలాగా దివాకరాయ నమః ఇదమర్ఘ్యం సమర్పయామి, దివాకరాయ నమః ఇదమర్ఘ్యం దదామ్యహం అని ముమ్మారు సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి, అయ్యో అర్ఘ్యం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే స్నాతోహం రథసప్తమ్యాం ప్రభాకర దివాకర గృహానార్ఘ్యం మయా దత్తం దివాకర నమోస్తుతే. ఇది అయిన తర్వాత మళ్ళీ మనం త్రివేణీదేవికి కూడా, అంటే గంగా యమునా సరస్వతి స్త్రీ రూపాలు కాబట్టి వారికి కూడా తర్పణం ఇవ్వాలి ఆ రోజున. ఎందుకంటే యమునా నదికి అత్యంత ప్రీతిపాత్రుడు కాబట్టి సూర్య భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది యమునా యమునా నది కాబట్టి యమునా నదిని స్మరించుకోవాలి ఆ రోజున. ఆ గంగా యమునా సరస్వతులు ఉన్నటువంటి ప్రతి త్రివేణి సంగమంలో గంగా యమునయోర్మధ్యే, గంగా యమునులకు మధ్యగా తత్ర గుప్తే సరస్వతి, గుప్తంగా అంటే గోప్యంగా రహస్యంగా సరస్వతీ నది ప్రవహిస్తూ ఉంటుంది. త్రైలోక్య వందితే దేవి, ఆ దేవి మూల్లోకాలకి కూడా వందనీయమైనటువంటిది. త్రివేణ త్రివేణ్యర్ఘ్యం నమోస్తుతే, అటువంటి త్రివేణికి త్రివేణ్యర్ఘ్యం నమోస్తుతే అని ముమ్మారు త్రివేణ్యై నమః ఇదమర్ఘ్యం దదామ్యహం ఇదమర్ఘ్యం సమర్పయామి, త్రివేణ్యై నమః ఇదమర్ఘ్యం దదామ్యహం ఇదమర్ఘ్యం సమర్పయామి, త్రివేణ్యై నమః ఇదమర్ఘ్యం సమర్పయామి ఇదమర్ఘ్యం దదామ్యహం అని చెప్పి జననీ సర్వభూతానాం సప్తమే సప్త సప్తికే సప్తమ్యా ముదితే దేవి నమస్తే రవిమండలే అని మనం ఇలా ఈ విధంగా చెప్ మంత్రం చెప్పుకున్న తర్వాత కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై సూర్యనారాయణాయేతి సమర్పయామి అని సూర్య భగవానుడికి సమర్పయామి అని ఆ రక్తాక్షతులతోటి అనేన మయాకృతేన సప్తార్కపత్ర స్నానేన అర్ఘ్యప్రదానేన చ సూర్యస్వరూపీ పరమాత్మ సుప్రీత సుప్రసన్నో వరదో భవతు అని చెప్పుకుని మనం ఆ విధంగా సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇచ్చి త్రివేణి త్రివేణీదేవికి గంగా యమునా సరస్వతులకు అర్ఘ్యం ఇచ్చి మనం ముందు రోజునే సేకరించుకున్నటువంటి శ్వేతపత్రములతోటి మన రేగు పండ్లను, జిల్లేడు రథాలను వీటన్నింటినీ కూడా సేకరించుకుని ఆ రోజున ఆవు పిడకల మీద ఆవు పాలతోటి క్షీరాన్నం వండి అవసరమైతే గోధుమలు కూడా అందులో వేస్తే, ఎందుకంటే సూర్యుడికి గోధుమలు కూడా ప్రీతి, గోధుమలు కూడా కొద్దిగా వేసి గోధుమతో గోధుమతో ఉన్నటువంటి గోధుమ రూకతోటి చేసినటువంటి ప్రసాదం అయితే మరింత ప్రీతికరమైనటువంటిది ఆయనకి. ఆ ఆ సుప్రత్యక్ష నారాయణుడికి ఎదురుకుండా మనం పరమ పవిత్రమైనటువంటి ప్రదేశంలో ఆవు పేడతోటి, ఆ ఆవు పిడకలతోటి, అప్పుడే అలా పడినటువంటి ఏరు పిడకలతోటి పిడకల మీద మనం ఇత్తడి గిన్నె పెట్టుకుని దాంట్లో ఆవు పాలు పోసుకుని చెరుకు గీడతో కలుపుకుంటూ చిక్కుడు చే చిక్కుడు కాయలతో ఉన్నటువంటి రథాలని కట్టి అక్కడ చిక్కుడు ఆకులు, అంటే ఎందుకు చిక్కుడు ఆకులే అని పెట్టాము అంటే ప్రత్యేకించి ఆ సందర్భంలో మాఘమాసంలో విరివిగా చిక్కుడు చిక్కుడుకాయలు, చిక్కుడు ఆకులు ప్రతి వారింట్లోనూ చిక్కుడు పాదులు ఉండేవి. అంటే చిక్కుడు పుష్పాలు కూడా, చిక్కుడు పువ్వులు కూడా ఆ నీలం రంగులో కూడా పూస్తూ ఉంటాయి ఒక్కొక్కప్పుడు. అంటే నల్ల తెల్ల తెల్ల జిల్లేడుతో పాటుగా నీలం జిల్లేడు కూడా ఉంటుంది. నీలం జిల్లేడు పువ్వులు కూడా ఎలా ఉంటాయో అచ్చంగా చిక్కుడు పుష్పాలు కూడా, చిక్కుడు పువ్వులు కూడా అలాగే ఉంటాయి. అయితే జిల్లేడు పువ్వుల్ని మన అభిషేకాదుల్లో వాడతాం కానీ అది కంటికి ప్రమాదం అవుతుందని ఆ పాలు దాన్ని చెప్పకుండా ఇక్కడ జిల్లేడు పువ్వుల్ని చెప్పడం జరిగింది. జిల్లేడు ఆకులు, జిల్లేడు పువ్వులు, జిల్లేడు కాయలతోటి రథాలు కట్టి సూర్యుడికి పెట్టుకుని ఏడు రథాలు కట్టి అక్కడ పెట్టి మనం ఆ కుంకుమతోటి, ఆ రక్తాక్షతలతోటి, ఆ ఎర్రమందార పుష్పాలతోటి, ఎర్ర పువ్వులతోటి, ఎర్రగంధంతో, ఎర్రచందనంతో తీసినటువంటి గంధంతో సూర్య భగవానుడిని పూజించినట్లయితే, షోడశోపచార విధిగా పూజించినట్లయితే మనం చేసినటువంటి పాపాలన్నీ సన్యసించిపోతాయి, ఆరోగ్యం వృద్ధి వృద్ధి చెందుతుంది, ఐశ్వర్యప్రదం అవుతుంది, అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. నేను చెప్పినటువంటి ఈ విశ్లేషణ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ PADULLAPARTHI SIVA. మరోమారు మా ఈ ఆధ్యాత్మిక విషయాలన్నింటి కోసం PADULLAPARTHI SIVA YouTube ఛానల్ని వీక్షించండి.